ఏపీ రేషన్ కార్డులకు సంబంధించి అప్డేట్ చూసినట్లయితే ఎవరైతే మూడు నెలల పాటు కంటిన్యూగా రేషన్ అనేది తీసుకోలేదో వారి యొక్క రేషన్ కార్డు అనేది ఏపీ ప్రభుత్వం అయితే రద్దు చేయనుంది. ఈ విధానం గత ప్రభుత్వంలోనూ ఉంది, ఈ ప్రభుత్వంలో కూడా కొనసాగుతుంది. సేమ్ పెన్షన్ అనేది మూడు నెలలు తీసుకోకపోతే ఏ విధంగా క్యాన్సిల్ అవుతుందో అదే విధంగా ఈ రేషన్ కార్డు కూడా మీరు రేషన్ అనేది మూడు నెలల పాటు కంటిన్యూగా తీసుకోకపోతే మీ యొక్క రేషన్ కార్డు అనేది ఏపీ ప్రభుత్వం అయితే రద్దు చేయనుంది. సో ప్రతి ఒక్కరు కూడా కనీసం మూడు నెలలకు ఒకసారైనా తప్పకుండా రేషన్ అనేది తీసుకోవాలి, లేదంటే కార్డు అయితే క్యాన్సిల్ అవుతుంది. ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే ఎవరైతే నవంబర్ నెలాఖరులోపు అంటే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ముప్పయో తేదీలోపు రేషన్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోలేదో వారి యొక్క రేషన్ కార్డు నుంచి వారి పేరైతే తొలగించనున్నారు. ప్రభుత్వం రేషన్ కార్డు తొలగిస్తామని చెప్తుంది, కానీ మేబీ వాళ్ళ పేరు తొలగిస్తారు. ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోలేదో వారి పేరైతే తొలగిస్తారు. ఈకేవైసీ కంప్లీట్ అయిందా లేదా అన్నది లిస్ట్ అయితే మీ యొక్క రేషన్ డీలర్ వద్ద అయితే అందుబాటులో అయితే ఉంటుంది. లేదా ఈపీడిఎస్ వెబ్సైట్లో మీ యొక్క రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసినట్లయితే ఈకేవైసీ అన్న చోట ఈకేవైసీ కంప్లీట్ అయితే వై లేదా ఎస్ అని అయితే ఉంటుంది. ఒకవేళ ఈకేవైసీ కంప్లీట్ అవ్వకపోతే ఎన్ లేదా నో అని అయితే ఉండడం జరుగుతుంది. సో ఎవరికైతే ఈకేవైసీ కంప్లీట్ అవ్వలేదో వారు ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మీకు చెక్ చేసుకోవడం తెలియకపోతే మీ యొక్క రేషన్ డీలర్ని అయితే కలిసి ఈకేవైసీ కంప్లీట్ అయిందా లేదా కనుక్కోండి. ఒకవేళ రేషన్ కార్డు ekyc కంప్లీట్ అవ్వకపోతే నవంబర్ ముప్పయో తేదీలోపు ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ కంప్లీట్ అవ్వకపోతే మీ యొక్క రేషన్ కార్డులో మీ పేరైనా తొలగించవచ్చు, లేదా రేషన్ కార్డు కూడా తొలగించే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అప్డేట్ ప్రకారం అయితే ఇలా ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోలేదో వారి యొక్క పేరు అనేది రేషన్ కార్డు నుంచి అయితే తొలగించేస్తారు. సో తప్పకుండా నవంబర్ నెలాఖరులోపు ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకోండి. ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే స్మార్ట్ రేషన్ కార్డులకు సంబంధించి చాలామంది స్మార్ట్ రేషన్ కార్డులు అయితే తీసుకోవడం లేదు. దానికి సంబంధించి చాలా కారణాలు ఉన్నాయి. వాళ్ళు వేరే చోట ఉండడం, కార్డు వచ్చేసి వేరే చోట మ్యాప్ అవ్వడం, ఇలా చాలా కారణాల వల్ల స్మార్ట్ రేషన్ కార్డులు అయితే తీసుకోవడం లేదు. దీనికి సంబంధించి మీరు మీ యొక్క కార్డు అనేది ఏ సచివాలయంలో మ్యాప్ అయింది, అంటే ఏ రేషన్ షాప్కి మ్యాప్ అయింది అన్న వివరాలు అయితే మీరు ఈపీడిఎస్ వెబ్సైట్లో అయితే తెలుసుకోవచ్చు. దానికి సంబంధించి వీడియోలు యూట్యూబ్లో చాలా ఉన్నాయి, మన ఛానల్లో కూడా వీడియో అయితే ఉంది. మీరు ఆ వివరాలు అయితే తెలుసుకుని తప్పకుండా మీ యొక్క రేషన్ కార్డు అనేది ఏ షాప్కి మ్యాప్ అయ్యిందో వివరాలు తెలుసుకుని అక్కడ మీ యొక్క స్మార్ట్ రేషన్ కార్డు అయితే తీసుకోండి. లేదంటే మీ యొక్క కార్డు కూడా క్యాన్సిల్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో స్మార్ట్ రేషన్ కార్డు కూడా తీసుకోండి. ఇక ఒక గుడ్ న్యూస్ ఏంటంటే రీసెంట్గా ఎవరైతే కార్డు క్యాన్సిల్ అయిన వారు ఉన్నారో, అంటే ఈ స్మార్ట్ రేషన్ కార్డు లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొత్తగా అప్లై చేసుకోవడానికి మళ్ళీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇక్కడ కొత్తగా అంటే చాలామందికి కార్డు అనేది క్యాన్సిల్ అయిపోయింది. మూడు నెలల పాటు రేషన్ తీసుకోకపోవడం వల్ల కార్డు అనేది క్యాన్సిల్ అయిపోయింది. స్మార్ట్ రేషన్ కార్డు అనేది క్యాన్సిల్ అయిపోయింది. మూడు నెలల పాటు రైస్ తీసుకోకపోవడం వల్ల కార్డు అనేది క్యాన్సిల్ అయిపోయింది. వాళ్ళు మళ్ళీ అప్లై చేస్తుంటే ఆల్రెడీ రైస్ కార్డు ఉన్నట్టుగా అయితే చూపించేది. కానీ ఇప్పుడు ఆ ఇష్యూ అయితే సాల్వ్ అయ్యింది. అలా ఎవరికైతే కార్డు అనేది క్యాన్సిల్ అయిందో వారు మళ్ళీ సచివాలయంలో కలిసి కొత్తగా రైస్ కార్డుకి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇది ఆల్రెడీ మేము అయితే అప్లై చేసి చూసాము, వర్క్ అయింది. ఒకసారి ఎవరైతే కార్డు క్యాన్సిల్ అయిన వాళ్ళు ఉన్నారో వారు తప్పకుండా మీ యొక్క సచివాలయ వీఆర్ఓని అయితే కలిసి కొత్తగా ఈ స్మార్ట్ రేషన్ కార్డుకి అయితే అప్లై చేసుకోండి, వర్క్ అయితే అవుతుంది. Thanks for watching.